Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుకండి మీరు తమ్నేల్ చూశారు కదా, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా అన్నీ తగ్గింపు అన్నారు ఈ కేంద్ర రాష్ట్రాల నుంచి. మరి వాటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మనకి రీసెంట్గానే బడ్జెట్ సమావేశాలు అయితే పూర్తయిన తర్వాత మనకి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన రాయితీలు ఏమిటో ఈ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఈరోజు మనం తెలుసుకుందామండి. అన్నింటినీ గురించి మనం తెలుసుకోవాలండి. ఏ విషయమైనా తెలుసుకుంటేనే కదా రేపొద్దున మనకి ఎంతవరకు యూజ్ అవుతుందో తెలుస్తుంది అన్నమాట. అలాగే చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడ ఎలా అప్లై చేయాలి, అసలు మన ఆంధ్రప్రదేశ్కి సీనియర్ సిటిజన్ కార్డు అవుతుందా లేదా, వీటన్నిటి గురించి మనం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి ఎన్నో విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. ఇప్పుడైతే కనుక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు దేశంలోని అరవై ఏళ్ళు వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు భారీ ఊరట కల్పించారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు. వివిధ పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై ట్యాక్స్ డిడక్టెడ్ ఎట్ సోర్స్ అంటే టీడీఎస్ పరిమితిని పెంచుతూ ఊరట ఇచ్చారు. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు యాభై వేల వరకు మినహాయింపు కల్పిస్తుండగా దానిని రెండింతలు చేశారు. అంటే యాభై వేల నుంచి లక్షకు వడ్డీపై ఆదాయంపై పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లుగా చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో చేసే పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితి రెండింతలైంది. ఇక నుంచి పాత పన్ను విధానంలో ఒక లక్ష వరకు పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. మరోవైపు అద్దె ద్వారా వచ్చే ఆదాయం పైన ఊరట కల్పించారు మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ప్రస్తుతం అద్దె ఆదాయం రెండు పాయింట్ నలభై లక్షల వరకు కూడా టీడీఎస్ మినహాయింపు ఉండేది. దానిని ఏకంగా ఆరు లక్షల వరకు పెంచుతున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పడం అయితే జరిగింది మాట అండి. అంటే ఇది వరకు మనకి ఎవరికైనా అద్దెకి ఇచ్చామనుకోండి, అది రెండు లక్షల నలభై వేలు దాటిందనుకోండి, దానికి మనం టీడీఎస్ ఫైల్ చేయాల్సి ఉండేది అనమాట. కానీ దానిని ఏం చేశారంటే ఏకంగా ఆరు లక్షల వరకు పెంచారన్నమాట. పెంచినట్లు ప్రకటించిన ఆర్థిక శాఖ మంత్రి గారు మాట అండి. అయితే ఈసారి బడ్జెట్లో అరవై సంవత్సరాలు పైబడిన వారికి ఊరట కల్పిస్తాననే ప్రచారం జరిగింది. అనుకున్నట్లుగానే ఊరట కల్పించారు. లక్ష వరకు వడ్డీ ఆదాయంపై మినహాయింపు కలిగించగా, అలాగే అద్దె ఆదాయంపై ఆరు లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. దీంతో లక్షల మందికి ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక ఆర్ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆదాయం పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పిస్తూ పన్నెండు లక్షల వరకు కూడా ఎలాంటి ట్యాక్స్ చెల్లించిన అవసరం లేదని చెప్పడం అయితే జరిగిందండి. గత ఏడాది అయితే కనుక ఏడు లక్షల వరకు దాటితే కనుక మనం ట్యాక్స్ చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడైతే కనుక పన్నెండు లక్షల వరకు కూడా మనకి రాయితీని అయితే ఇవ్వడం తెలి ఇవ్వడం జరిగింది మాట అండి. అలాగే ముప్పై ఆరు రకాల ఔషధాలకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగిస్తున్నట్లు తెలిపింది.
ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు హండ్రెడ్ వంద శాతానికి పెంచుతున్నట్లు తెలిపింది. అలాగే వచ్చే వారం ఆదాయ పన్ను కొత్త చట్టానికి సంబంధించిన బిల్లునైతే కనుక ప్రవేశపెడుతున్నట్లుగా తెలిపారు. గ్రీక్ వర్కర్ల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని తీసుకువస్తున్నారు కొత్తగాన. అయితే ఈ ఇదండి మన అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా మన బడ్జెట్లోని ఇస్తున్న రాయితీలు మాట అండి. చాలామంది అంటే మన సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని అయితే కనుక అడుగుతున్నారండి చాలామంది. కానీ మన ఆంధ్రప్రదేశ్కి ఇంకా సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించి ఎలాంటి విధి విధానాలు కూడా రాలేదన్నమాట అండి. సీనియర్ సిటిజన్ కార్డుకి బదులుగా మీ బస్సెస్లో వాటిలోనైతే కనుక ఆధార్ కార్డు బట్టి అవుతుందండి. యాక్చువల్లీ ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే కనుక కొన్ని బెనిఫిట్స్ వస్తాయనేసి అందరికీ తెలిసిన విషయమే. ఆ బెనిఫిట్స్ కోసమే చాలామంది సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడ అవుతుంది అని అడుగుతున్నారు. కానీ అవుతుందండి, టెన్షన్ లేదు. ఎందుకంటే కనుక మనకి ఈ రాబోయే ఈ నెలలో కానీ లేకపోతే వచ్చే నెలలో కానీ ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తానండి. ప్రజెంట్ అయితే కనుక ఏ ఆధార్ ఆథరైజేషన్ వారు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఇవ్వటం లేదన్నమాట అండి ఆంధ్రాకు సంబంధించి. సో ఎవరు కూడా టెన్షన్ పడవద్దండి. ఆరోగ్య బీమా పథకం కింద కేంద్ర ప్రభుత్వం డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ పిఎంజేఏవై పథకం కింద ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్కి ఐదు లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ని అయితే కనుక చేస్తున్నారండి, మెడికల్ ఇన్సూరెన్స్. సో అదే ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక ఆడవాళ్ళు మగవాళ్ళు అంటే రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల యాభై వేలు కింద చేస్తున్నారన్నమాట. ఇది గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అవ్వచ్చు, ఎంత ఆస్తి ఉన్నా పర్వాలేదు, వాళ్ళకి ఏమున్నా ప్రాబ్లం లేదండి. డెబ్బై ఏళ్ళు ఉంటే చాలు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి అలాగే ఆంధ్రాలో స్టార్ట్ అయ్యే ఫ్రీ బస్ ప్రయాణంలోని ఆడవాళ్ళకే కాదండి, సీనియర్ సిటిజన్స్ కూడా ఫ్రీ వచ్చే అవకాశం ఉందని అందరూ అంటున్నారు.
చేసుకోవచ్చు మాట అండి.
మరి అది ఎంతవరకు చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.